అలా మనం ఎక్కడ పోదామని ఆనాడు ఇద్దరు భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి బయలుదేరబడ్డనా. ఇద్దరు భార్య భర్తలు చూడి ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా మన బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా మన బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అర్రాల ఆకులు ఎత్తి ఆకులుగా తిరిగి పేగులు దానము చేసి పాడుతున్నారు చిన్నారి పిల్లలు ఓమాకై వాడుతున్నారు చిన్నారి అక్కలు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అర్రాల ఆకులు ఎత్తి ఆకులుగా తిరిగి పేగులు దానము చేసి మీద పాడుతున్నారు చిన్నారి పిల్లలు ఓమాకై పాడుతున్నారు చిన్నారి అక్కలు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మన బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
రింగుల నూల కాడ మూల కరణాల కాడ బలమాలు వద్ద చేతులు రాండి సారు రాండి అంటూ ముందు బాలి పిల్ల చిన్నారి తమ్ములు చిల్లర చేతులు పిల్ల చిన్నారి తమ్ములు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
బట్టాలు ఉతికి ఉతికి బట్టలు దోమి దోమి చలికూడుకు తాగిరి పిల్ల చిన్నారి పిల్లలు బండలో మురిగైపోతల్లా చిన్నారి తమ్ములు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మన బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ
భార్య భర్తలిద్దరమ్మ రామ రామ.
రామ రామ
వాళ్ళు ఎర్రటోగా ఎండాలోన రామ రామ. అవ్వ కడుపు కన్నవు లేక పాయ రామ రామ. కంటికి సుఖము లేక పాయ రామ రామ.
ఎర్రదోగా ఎండాలోన రామ రామ వాళ్ళు కొర్రని సందావతారమ్మ రామ రామ. అరే ఎండలు కొట్టే బండలు కాదే బాధ కలిగినాదా, వాళ్ళకు భయం కలిగినాదా, అడవిలోన అరసేకుంటాడు నీళ్ళు లేకబాయే వాళ్ళకు దూపలేకుమాయే. ఎండలు కొట్టే బండలుగా బాధ కలిగినాదా, వాళ్ళకు భయం కలిగినాదా, అడవిలోన అరసేకుంటాడు నీళ్లు లేకబాయే వాళ్ళకు దూపలేకుమాయే. ఆనాడు వత్తంటే వత్తంటే అఘోరమైన అడవులకి దూరమమ్మా ఆ తల్లి కాంతామనికి నడదామంటే నడవదాతన అయితే నడదామంటే గా బిడ్డకు నడవదాతన అయితే ఎడలేని దూపలు అవుతాను నాదా, దుమ్ములు కూడా దూపలు అవుతాను, తమ్ములు కూడా దామేస్తాను, బుక్కెడు నీళ్ళు లేకపోయినా ప్రాణం పోతుంది నాదా.
అగో అడవిలోన చూడు అడవిలో కాంతమణి దేవి నాదా నాకు దుమ్ములు పట్టు దూపలైతేనే దమ్ములు పట్టి దాహం వేస్తుందయ్యా, నీళ్లు లేకపోతే నా ప్రాణం పోతానన్నది కాంతమణి. అవ కాంతమణి దేవిని చెట్టు కింద కూర్చుండ పెట్టిండు. అవ రారాజు చూడరా పుష్పంగా రాజు అటు చూసేటాలకు కొత్త కొత్త బంగ్లాలు పడుతున్నాయి. బాబా కాంతమణి దేవి అది పోయి నేను లేస్తా ఆమె భార్యను మాత్రమే చెట్టు కింద కూర్చుండ పెట్టిండమ్మ. రామ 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 రఘు రామ రారాజు పుష్పంగా రామ రఘు రామ ఎత్తుగడ్డ లెక్కినాడా రామ రఘు రామ
రామ రామ
శివగడ్డ దిగినాడా రామ రఘు రామ రాను రాను రాజునమ్మ రామ రఘు రామ.
దిగమంటే రామ రామ.
ఊరవతల ఉన్నది ఆరు కమ్మల ఏడు పెండల గుడిసె బేటికి రాయవచ్చినారు. అది ఏదో ఊరు కాదు, అది పొలగంగి నగరం. పొలగంగి నగరం వెళ్ళేవాడు పొలగంగి రాజు. పొలగంగి రాజు భార్య పేరు పొన్నవా దేవినాట. ఎవరు లేక లేక ఒక్క బిడ్డ పుట్టింది. మరి కొందరు పుడితేనే అదృష్టమాట, కొందరు పుడితేనే దురదృష్టమాట. ఆ బిడ్డ పుట్టిన కాడికి దరిద్రం దాకులాడుతుంది, జోడు దెబ్బలు ఆడుతున్నాయి. మరి ఎట్లు వేని ఎల్లందరూ కొల్లెలు కొక్కు భక్తులు మారాలన్నీ వేయినాయట.
ఊలు అయినాయి, జాగలు పోయినాయి, ఇల్లు పోయింది, ఇరువాటు పోయింది, అన్ని పోయినాయి. మరి కట్ట కడపన ఏడు పెండలు వారకమ్మల గుడి చేసుకున్నారా. మనం రాజులమై పుట్టినందుకు ఈ కన్న బిడ్డని ఇంటికెళ్ళి బయటికి వెళ్ళకుండా చదువుకోవాలా అని మరి పొద్దనగా అరగోసుకొచ్చి మరి నార ఈరి వాళ్ళు తలకలకులు ఏనబట్టే రామ రామ రామ.
తాడు పెట్టుకోతానే
ఏ పెట్టుకున్న తాడు అయ్యయ్యో నే దేవుడా,
అయ్యయ్యో రే దేవుడా,
అయ్యయ్యో రే దేవుడు, ఏ బ్రో
అయ్యయ్యో రే దేవుడా,
తాళ్ళు వేరా పట్టనా భార్య భర్తలు ఇటు ఇటయ్యే ఇటయ్యే.
చెప్పవా దేవుడా, అయ్యయ్యో రే దేవుడా,
అయ్యో అయ్యయ్యో రే దేవుడా, తాళ్ళు వేరా పట్టనా భార్య భర్తలు చూడు
భార్యాభర్తలు
తాళ్ళు వేరా పట్టనా బ్రో ఏయ్యే ఏయ్యే. అయ్యో అయ్యయ్యో రే దేవుడా,
అయ్యయ్యో రా దేవుడా,
రమణాల పాడవడా. అయ్యో అయ్యయ్యో రే దేవుడా, నారావి రావటనా.
అయ్యయ్యో రే దేవుడా, రావే రావడా
రారాజు చూడురా, పుష్పంగా రాజురా
రారా రాజురా
నాయనా. ఎవరయ్యా ఈ గుడిసెలోన అగో ఎర్రటి ఎండల్లో కొర్రటి సందం నాయన, దుమ్ములు కొట్టి దుంపలేతానే దమ్ములు కొట్టి నాకు దాహమైతుందయ్యా నాయనా.
అరే అరే మొత్తం మొత్తం
ఎందుకే అరే ఇచ్చేయే ఇటు
ఏంటంటే కానీ ఇదే ఇదే
కానీ ఓ నేను అచ్చింది కాదా నీ అని చూస్తాను ఇంటి కొడుకు మన వెళ్ళి పాడబడా.
అయ్యా
పైనాపల్
నాయనా, నేను మాత్రమైనా పిలిచినందుకు నీ భార్య నా మోకాన చూసింది.
ఓ
నా మోకాన్ని చూసి ఇటేసే కాదు అటేసే కాదు కరిచిపోయి నీ భార్యను మాత్రం చెప్తూనే కొడుతుంది. అయ్యా నీ భార్య ఎంత బాధపడుతుందో, నేనొచ్చి నీ భార్యను కొట్టించిన టైం. కానీ అయ్యా నాకు దుమ్ములు కొట్టి దుమ్ము అయితే దమ్ములు కొట్టి దాకా కొద్దిగా నీళ్ళు అయ్యా.
నీకు ధూపు అవుతుందా?
అవునవును.
అప్పుడు చూసినావా రాజు పొలగంగి మహారాజు కాదు నాయనా, నాకు దుమ్ములు కొట్టి దూపులు అయితే తమ్ములు కొట్టి దహాలు పుట్టినాయి. నీళ్ళు కావాలనంటివా? మరి నీళ్లు కావాలంటే నేను నీళ్ళు నా బిడ్డను తెప్పి తాగవయా. బిడ్డ రజనీ, ఇవాళ పాఠశాలలో వచ్చింది, కొన్ని నీళ్ళని తెచ్చి బిడ్డ.
మరి
ఆ బిడ్డ చూసినావా? తండ్రి మాట జీవనందు పెట్టింది అమ్మా. బాల రజనీదేవి.
ఆ బాబు ఏమన్నాడు, బిడ్డ రజనీదేవి మన ఇంటి ముందరికి ఎవరో బాటసారి వచ్చిండు, ముఖ్యంగా నీళ్ళు బిడ్డ అని మాట్లాడాడు. ఇప్పటికప్పటికన్నా దానముల దానం నీళ్ళదానం గొప్పది, అగ్గిదానం గొప్పది, అదే విధంగా అన్నదానం గొప్పది. ఓ బిడ్డను చేతులు పెట్టినప్పుడు కాలిగడి కన్యాదానం ఎంత గొప్ప పేరు అన్నాడు. ముఖ్యుడు నీళ్ళు ఇవ్వనప్పుడు వాళ్ళు ఉన్నది ఆరు కమ్మలు ఏడు పెంటల గుడిసె. గుడిసె ముందు కాస్త చూసే వరకు ఎట్లా ఉన్నాడు ఆ రాజు, ఒక ఇలమ దూరం ఉన్నట్టున్నాడు. భగవంతా, రాజు చూడబోతే ఇలమ దూరం ఉన్నట్టున్నాడు. నేను రాజుల ఇళ్ళ పుట్టి మాకు బుచ్చగాళ్ళ అవతారం వచ్చింది, నేను సినిగిపోయిన బట్టల్లో నేనున్నా. అట్లా కాకుండా మేము నీళ్లు తాగనంటే మట్టి ముందుతోటి మేము నీళ్లు తాగుతాం. గా మట్టి ముందుతోటి మేము నీళ్లు తాగితే రాజు ముందర ముచ్చట పెడతాడు, వెనకెక్కిరిస్తాడు కావచ్చు అనుకోనిగా బిడ్డ రజనవ్వ పక్కింటికి వచ్చింది, అందమైన చెంబు తీసుకున్నదట. చెంబు నిండా నీళ్లు ముంచుకున్నదే అవ్వా. అడవిలో చూడవా అడవిలో రజనవ్వ. అయ్యయ్యో లేకున్నది బాబు, లేకున్నది బాబు. మరి ఇప్పటికప్పటి చూసినవా చెంబు నిండా నీళ్లు పట్టుకోరిగా బిడ్డ ముందుకు మూడు అడుగులు వేసే వరకు అవగలాల. ఇప్పటికప్పటికి చూసినవా రాజు వలనాడు ఇలా దూరం ఉన్నట్టున్నాడు. నేను ఈ సిరిపోయిన బట్టల్లా రాజు ముందడికి నేను పోతే రాజు ముందర ముచ్చట పెడతాడు, వెనకెక్కిరిస్తాడు కావచ్చు. గోవా ఏ నోవు నోవిన గంధమే ఎలా ఒక్క బిడ్డను కంటే నన్ను వలనాడు చూసినవా ఈ సిరిపోయిన బట్టల్లా నేను వలనాడు సీతామహాలక్ష్మి లేక మాసిపోయిన బట్టల్లా మాణిక్యము లేక గా బిడ్డ రజనీదేవి. అమ్మమ్మ ఈ సిరిపోయిన బట్టల నేనెట్లా పోదునని బిడ్డ పరిట కొంగు బిడ్డ తీసి నాద, పరిట కొంగు బిడ్డ తీసి నాద నెత్తి మీద ఏసుకోనా. అయ్యా పరిట కొంగు బిడ్డ తీసి నాద నెత్తి మీద ఏసుకోనా. రామ రామ రఘురామ దేవ దైవమాయ రఘురామ. అయ్యా తల్లి ఎంత నోమి రాదు బ్రహ్మ ఎంత రఘురాతినాడా. అయ్యా బ్రహ్మరాజి రాధకైనా మారు గీత లేకబాయా. అవ్వా మనసు లేని బ్రహ్మదేవ మనసుకోక తీరు రాజా. అవ్వా మనసు లేని బ్రహ్మదేవ మనసుకోక తీరు
మందులేని బ్రహ్మదేవా మందుకొక్క తీరురాదా.
అయ్యో నాకు రాదా రాసినప్పుడు బ్రహ్మ మనసు ఒప్పలేదా?
ఓ పలేదా.
నాకు రాజా రాజునప్పుడు బ్రహ్మరాజు పడేదా.
అయ్యో బ్రహ్మ మనసు ఒప్పలేదా? బ్రహ్మగలమో వందలేదా?
బ్రహ్మరాజు పడేదా బ్రహ్మగలమ వందలేదా.
నీది ముందు చూపు ఎరగరాదరా నాయనా. ఓ అయ్యా
రామ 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 దేవా దేవమాయా దేవరాయే.
అయ్యో రాను రాను గాడి విల్ల ఏడు గల్లా ఎరవచ్చినాదా?
రామ రామ అడవిలా ఏడి కల్లా ఏరవచ్చినా.
గుడిసె ముందు కదిరా తెలుగు నీళ్ళు ఇచ్చిందిరా. ఓ అమ్మా
అయ్యో రామ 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 దేవా దేవమాయా దేవరాయే.
ఆరు కమ్మల ఏడు పెండల గుడిసెల ఉన్నది ఆరు విల్ల రజని దేవి. పొడిచేటి పొద్దు మెలిగేటి దిగ ఆరుద్ర పురుగు ఆగొండ జ్యోతి సూర్యుడా నువ్వడవకు నీ ఎవడతానన్నట్టు నాగలికేమో నడివంక కొలివలికేమో పిడివంక సుక్కల్లగా బిడ్డ ఎంతో చక్కదనంగా ఉన్నది. పుట్టవీధి పంతోలే రజనీదేవి మాట్లాడుతుంటే వరాలు ముత్యాలు కురిసినట్టు తినకున్న రాజుకు తిన్నంత విలువ అనిపించింది. తెచ్చినగా నీళ్లు కూడా నీళ్లు కూడా రాజు తాగినాడా.
నీళ్ళైనా నీళ్ళు కూడా రాజు తాగినాడా?
అడవిల్ల రజనీదేవి సినిపోయిన బట్టల్ల సీతమ్మ లక్ష్మి లెక్కున్నది, మాసిపోయిన బట్టల్ల మాణిక్యం లెక్క అడవిల్ల ఉన్నది. అడవిల్ల రజనీదేవి గుడిసె గుడిసెలకు పోయినప్పుడు అయ్యా నాయనా నాయనా
మరి అప్పుడు పొలగంగి మహారాజు బిడ్డతో నీళ్లు తెప్పించి నీళ్ళు రాజుకు నీళ్లు ఇప్పించిండు. నీళ్ళు ఇచ్చిన బిడ్డ ఇంట్లోకి పోయింది. మరి ఆ గుడిసెలో ఉన్న రాజు ధనార్దన్ గుడిసె ముందరికి వచ్చిండు. నాయనా నీళ్లు తాగిన వానయ్యా?
బాపు నీళ్లు తాగినా గాని కానీ నేను ఒక మాట అడుగుతున్నా, బాధపడతావా అయ్యా?
అయ్యా అడిగే ముచ్చటైతే అడుగు, అడగరాని ముచ్చట అడిగి నన్ను బాధ పెట్టకు, నువ్వు కూడా బాధపడకయ్యా.
నాయనా మీది ఏం కులం అయ్యా?
అరే ఏం కులం అంటే మరి వీళ్ళు గుడిసెల ఏడు పెండలు ఆరు కమ్మల గుడిసే, ఈ గుడిసెలో జీవించుతాను అనుకున్నావా?
అరే
ఎవరు కాదయ్యా, మేము కూడా రాజులమే. నానా ఇది ఏ ఊరు కాదు, ఇది పొలగంగి నగరం. నా పేరు పొలగంగి రాజు, నా భార్య పేరు పొన్నమ్మదేవి. ఇప్పుడు నీకు నీళ్ళు ఇచ్చిన బిడ్డ నా బిడ్డే రజనీదేవయ్యా. ఆ
నాయనా నీ పేరు మాత్రమైన పొలంగిరి మహారాజు అన్నవా?
ఒక్క మాట అడుగుతా, మరి నాకు నా బిడ్డ నీళ్ళు ఇచ్చి నువ్వు తాగినవు, మరి అయ్యా నువ్వు ఒక్కనే వచ్చినవు, మరి ఏ ఊరు ఏ పల్లె ఎడిపోతాయ్యా మీరు?
నాయనా నాది ఇక్కడ కాదు అక్కడ, అది ఏడు వందల ఎనభై నాది పుష్పంగ నగరం.
ఆ
నా పేరు పుష్పంగరాజు, నా భార్య పేరు కాంతమణిదేవి.
ఆ ఆ
అఘోరమైన అడవిలోనే నా భార్య ఉన్నది. దుమ్ములు ఒకటి దుమ్మైంది, దమ్ములు ఒకటి దాహం వేస్తే నీళ్ళకంటే నీ దగ్గరికి వచ్చిన బాపు నేను పిల్లకంటే తిరుగుతానయ్యా.
పిల్లంటే
నిన్ను నిన్నొక మాట్లాడితే నువ్వు అసలే బాధపడకయ్యా.
నేనేం బాధపడ నానా.
నానా నా కొడుకు మాత్రమైనా అవి ఏడు కోట్ల రూపాయలు ఎత్తు బంగారానికి మాత్రమైనా అవి ఆడవిలను చేసుకుంటా అన్నాడు. కానీ అయ్యా ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా మా ఇజ్జత్ పోయింది, మా విలువ పోయింది, నా పరువు పోయినాక నా పానం ఉంటేంది లేకుంటేంది. కానీ నీ బిడ్డ నా కొడుకు బాట పండు పోతా అంటే ఆలుమొగలు కాదు అన్నా చెల్లెలు లెక్కుంటాడు. కానీ నీ బిడ్డను మాత్రమైనా నా కొడుకు ఇచ్చేదంటే నేను పెళ్లి చేసుకుంటానయ్యా.
అయినా నీ కొడుకు కోరుకున్నది ఏడు కోట్ల రూపాయలు, నీ కొడుకెత్తు బంగారం అన్న.
అరే
నాయనా ఈ ఏడు పెండలు ఉన్నాయి, మరి ఏడు పెండలు మూడు కమ్మల గుడిసె, ఈ గుడిసెలు ఏమున్నదని నాయనా నీ బిడ్డను చూడవస్తే వేస్తే వెయ్యి రూపులున్నది. నా కొడుకును నీ బిడ్డ బాట పల్ల పోతంటే నాన్న వాళ్ళు వాళ్ళు మొగలు కాదు, వాళ్ళ ఇల్లులోను ఉంటారు. నీ బిడ్డను నువ్వు ఒప్పుకుంటే నా కొడుకు పెళ్లి చేసుకుంటానన్నావు నానా. ఏమి చూసి అడిగినావు నారాయణ? నా బిడ్డను అడిగినావు నారాయణ. పొద్దుంటే మాపు లేదు మాకైనా, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే మళ్ళ లేదు నాయనో. పేదవారి బిడ్డను నువ్వు చూసా నీ కొడుకు పెళ్లి చేసుకుంటానని
నీ కొడుకు పెళ్లి చేసుకుంటారని
ఎక్కడినావు ఓ నాయనా? అప్పుడు చూసిన పొలగంగి మహారాజు ముఖము దాచుకున్నాడు. అందుకే అన్నారు చెడి బతికినోని చేతులు చూడు, బతికి ఎట్టు అని భాగ్యము చూడన్నరే అవ్వా. ఓ బిడ్డ రవ్వ, నువ్వు రాజులో ఇళ్ళల్లో పుట్టరాని బిడ్డవు పుట్టినవు, మనం ఏమి లోనోళ్ళు అవుతుంది అవ్వా. ఎదిగిన బిడ్డ ఇంటి ఉంటే ఏ తండ్రికైనా రొమ్మున కుప్పటి రొమ్మునన్నరే బిడ్డ. ఏమైనా బిడ్డరా బిడ్డో,
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ,
ఎప్పుడుగా నువ్వైనా పుట్టినా
ఎప్పటికైనా పుట్టినా
ఇప్పటికప్పటికల్లరు జబ్బ మీద చాకడి ఎరుగుతే దాని అందం ఎంత మంచిగా ఉన్నది అనటోడే కానీ పది రూపాయలు ఇచ్చి ఆదుకుంటానటోడు ఏ మానవుడు భూమి మీద పుట్టలేదు. అయ్యో ఏదో బిడ్డ రావే నా బిడ్డో,
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ,
ఎప్పుడుగా నువ్వు పుట్టినవా?
ఇప్పుడు కడుపులో చేయి పెట్టి కలిపినట్టు కళ్ళకు దుఃఖం వచ్చింది. నాయనా నీ కాలు మొక్కుదా బాబు. మరి అదే పోవంగా జాలారెక్కడా కోనేరెక్కడా నాయనా, ఏది ఎక్కడ ఎర్ర ఎక్కడ నాయనా, నీ అద్దాల మేడైనా నీరున్నదా, ఆకుల గుడిసే నాది నాది ఉన్నది. నాయనా ఈ మాట నేను అడిగినాక నేను ఏడుతాంటే నువ్వు నవ్వుదా అనుకున్నావా నానా?
అని అయ్యా పొలంగిరి మహారాజా, నాది గుడిసెను చూసి ఏం చేసేదానికి వచ్చినవా, ఎక్కిరించేదానికి వచ్చినవా?
అంటే దేవుని గుడి తోడు
నాది గుడిసే గుడిసె మీద దెబ్బ కొడితే ఒడిసే, ఏం చూసి ఏడు కోట్ల రూపాయలు ఎత్తు బంగారం నన్ను ఎట్లా అడుగుతాను అయ్యా అని నువ్వు అన్నావు. కానీ అయ్యా నువ్వు అసలే బాధపడకు, నీ దగ్గర ఏమి లేదని బాధపడతాను కదా. ఏడు కోట్ల రూపాయలు ఎత్తు బంగారం నీ ఎదిరిచ్చి నీ బిడ్డను పెళ్లి చేసుకొని పోతానయ్యా.
అరే మరి ఏడు కోట్ల రూపాయలు ఎత్తు బంగారం నువ్వు ఇచ్చి పెళ్లి చేసుకోపోతాను అన్నావు. కానీ మన ఇద్దరం నాకు నీకు నువ్వు నాకు నువ్వు మాట్లాడతాను, నీకు నేను మాట్లాడతాను.
అవును కదా.
కానీ ఒక ముచ్చట చేసుకునేది ఎల్లకాలం జీవించింది నా బిడ్డ. నా బిడ్డ అడిగినాక ఒప్పుకుంటే ఇచ్చి పెళ్లి చేస్తా, లేకపోతే లేదయ్యా.
అవి అన్నప్పుడు చూడు మాత్రమేనా రారాజు పుష్పంగరాజు చెర్ల బర్ల దోలి కొమ్ముల బేరం చేయొద్దు. పుష్పంగరాజు గుడిసెలో ఉండంగా రారాజు చూడు పొలంగిరి మహారాజు నన్ను బిడ్డ.
నేను నేను పోయి నా బిడ్డని అడిగేస్తా అనుకోని చూసిన రాజు పొలగంగి మహారాజు. అమ్మా బిడ్డ వేటి కట్టడమ్మా రామ రామ రామ, బిడ్డ వేటి కట్టడమ్మా రామ రామ రామ, బిడ్డ రజినవ్వా
నానా
ఇక రావే బిడ్డ అన్నాడు. బిడ్డ దగ్గర పిలుచుకుంటూ ఉన్నాడు. ఇప్పటిదాకా నువ్వు నీళ్ళు ఇచ్చిన వాళ్ళు చూసినావా బిడ్డ?
నానా వచ్చిన రాజును కన్నడారా చూసిన నానా.
ఆ చూసిన వదానా రాజేమంటా నెరికేనా, నిన్ను కాలు గోరు కాడికి వెళ్ళి కంటి రెప్పదాకా చూసిందట. వేస్తే వెయ్యి రూపాయలు నీ బిడ్డ. అయ్యా ఎవరో పొలంటే నా బిడ్డ అని నేను చెప్పిన. నాయన నీకు ఎందుకయ్య అంటే నాలుగు రాజ్యాలు నమ్మకం డెబ్బై ఆరు దేశాలు రెండు మూడు గ్రామాలు తిరిగినాం, ఇలాంటి బిడ్డ నాకు కనవలేదు. కానీ నేను నా కొడుకు పిల్లగాలంటే తిరుగుతాను, తిరగంగా తిరగా నీ బిడ్డ నాకు నచ్చింది, అదే పోగా గింత దూరం తిరుగుతాను అని నేనన్నా. అయ్యా నా కొడుకు కోరుకునే ఏడు కోట్ల రూపాయలు ఎత్తు బంగారం, అలాంటి పిల్లలతో పెళ్లి చేసుకుంటున్నాడు అన్నాడు. అని ఆయన నాకు పొద్దుంటే మాపలేదు, మాపుంటే మల్లలేదు, బండ మీదే బట్ట ఒంటి మీదే బట్ట, తలవాలు పోతామంటే తవన్నారు చూడు బియ్యం లేవు, నా బిడ్డని ఎట్ట అడిగినావా నేను అన్నా. అంటే లేదయ్యా ఏడు కోట్ల రూపాయలు ఎత్తు బంగారం నేనే ఇచ్చి నీకు ఎదిరించి పెళ్లి చేసుకోపోతానంటాడు.
చేసుకుంటావా బిడ్డ? నానా ఒక్క మాట ఏమన్నావురా బిడ్డ, ఎదురు కట్నం అలనాడు ఇస్తాడట, అతగాని అలనాడు చూస్తున్నా వాళ్ళ కొడుకు లగ్నం చేసుకుంటావా బిడ్డ అని ఒక్క మాట అన్నావు. ఎల్లన్నవాడ నీ నోటికి ఎట్లా జరా గుండెలకు బెల్లం అన్నయ్యా నానా, అది సంసారం తొవ్వ కాదురా, అది సాగుతో ఉన్నట్టున్నది నాన్న. ఎందుకంటే ఇప్పటికప్పుడు చూసినాం అత్యంత లేదంటే ఐదు బియ్యపు గింజలు మన ఇంట్లో లేవు నానా.
ఎందుకు బిడ్డ? లేవు లేవు
వరకట్నం విధంటే నీ చేతిలో పది రూపాయలు లేవురా బాపు.
లేవు.
లగ్నం చేసి అత్తగారింటి తాగుతూ ఒకవేళ చేసుకున్న భర్త మంచోడైతే, అలనాడు గుణవంతుడైతే అవ్వయ్య ఆదికి రాకుండా చేసుకున్న భర్త అలనాడు మూడు వరుసలు లెక్క చూసుకుంటాడు. మూడు వరుసలు అనగా అన్నం తింటంటే కంచంలో అన్నం వేసుకంటే కనుక్కున్న కన్నతల్లి అనుకుంటాడు.
ఏయ్
తాను చేతంటే ఇప్పుడు రాతే తోడబుట్టిన చెల్లి అనుకుంటాడు. ఏదో బాబా నా రకణ సేపు భార్యను భ్రమించుకుంటాడు. నానా ఇవాళ ఒకవేళ భూ ప్రపంచం మీద చూస్తలేవా నాయనా, లక్షలు లక్షలు కట్నం తీసుకున్నోళ్ళే కోపం వచ్చినాడు నువ్వేం తెచ్చినవో దొంగలంజని కొడతంటే బాయి పాలేటోళ్ళని చూస్తలేవా, చెరువు పాలేటోళ్ళని చూస్తలేవా నాయన, మందు తాగి చచ్చేటోళ్ళని చూస్తలేవా? ఒకవేళ నన్ను చేసుకున్న భర్త గుణవంతుడైతే అవ్వయ్య రాజు రాజుకి రాకుండా చదువుకుంటాడు. అదే నన్ను చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతుడు తిరిగిపోతుడై ఏగిలేత నన్నొక్క దెబ్బ కొడితే నానా పదివేలు పెట్టి కాదు నానాయనా, అయ్యో పదివేలు పెట్టి కాదు నానాయనా, నాకు పంచాయతీ కూలే బాయినా, అయ్యో పంచాయతీ కూలే బాయినా, నాయన ఈ వాటి రోజుల్లో నానాయనా నాకు పెళ్లి మీద ప్రేమలు లేబాయనా, నానా ఈనాడు పిల్లలయ్యా నానాయనా, బాబు నీ కాలు మొక్కుదాను నానాయనా, ఇక రాజుల ఇళ్ళల్ల పుట్టి అమలాలా, నేను రాజుల ఇళ్ళల్ల పుట్టి అమలాలా, నాకు పుచ్చగాల అవతారం నాగాచరా, నాకు పుచ్చగల్ల అవతారం నాగాచరా నాయనా. ఒకవేళ ఎదిగిన బిడ్డ నీ గుడిసెలు ఉన్నారని నీకు నామకీర్తన బిడ్డే ఏ చెట్టు కన్నా ఉరిపెట్టినా ప్రాణం తీరా, ఏదన్నా బాయిలా దొరికి నేను చచ్చిపోతా బాబు. నువ్వు వెళ్ళన్న మాటలో నానాయనా, నోటికి రాని ఒకయ్యా నానాయనా.
ఓ బిడ్డ.